హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఆల్రెడీ తమ్నైల్లో చూసేశారు కదండి, దోసకాయ ఎండు నెత్తాళ్ళ ఇగురండి. చాలా చాలా బాగుంది. సో అండ్ టైటిల్లో కూడా చూశారు, ఈ కూర చేసేటప్పుడు మా వారితో గొడవ అనేది అయ్యింది. సో ఏంటి అనేది కూడా నేను డీటెయిల్డ్గా ఈ వీడియోలో అయితే చెప్తాను. కాకపోతే మా వారిది పశ్చిమ గోదావరి జిల్లా అండి. ఆ సైడ్ వచ్చి ఇలా దోసకాయ ఎండు నెత్తాళ్ళు కాంబినేషన్తో చేస్తుంటారంట వంటలు. సో నేను ఆ కాంబినేషన్ అనేది ట్రై చేసి ఈరోజు వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొచ్చాను. కర్రీ అయితే నిజంగా చెప్పాలంటే అమోఘమైన రుచి అండి. అదొక అమృతంలా అనిపించింది. ఎంత కమ్మగా ఉందో కూర. నేను కూడా ఫస్ట్ టైం చేశాను, కాకపోతే టేస్ట్ అయితే అద్దరిపోయింది. నేను ఇగురులాగా చేశానండి, పులుసు అయితే పెట్టలేదు. ఇంట్లో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారండి. మసాలాలు ఎక్కువ వేయకుండా, ఘాటు లేకుండా చక్కగా చేసుకోవచ్చు ఈ కర్రీని. కాకపోతే ఇక్కడ మనం ఎండు నెత్తాళ్ళని శుభ్రం చేసుకునేది మెయిన్ ప్రాసెస్ అండి. దాన్ని నీట్గా చేసుకుని ఇసుక లేకుండా చేసుకుంటే కర్రీ టేస్ట్ అయితే అదిరిపోతుంది. అలాగే తీసుకునే దోసకాయ కూడా చేదు లేకుండా చూసుకుంటే ఇంకా బాగుంటుందండి కర్రీ. సో చూస్తున్నారు కదా, నేను కర్రీ అయితే చేసేసాను. చాలా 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 బాగుందండి. సో మీకు కానీ నా రెసిపీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్తున్నాను కదండి, కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. సో దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం అన్నీ కూడా చూసేద్దానండి. నాకు కొంచెం కోల్డ్ వల్ల వాయిస్ అంత ఇబ్బందిగా ఉందండి. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి ఈసారికి. ఇప్పుడు చూడండి, నేను మీకు ఎండు నెత్తాలు చూపిస్తున్నాను. ఇవి ఆల్రెడీ క్లీనింగ్ వీడియో. ఇవి రొయ్య పుట్టు ఎలా క్లీన్ చేసుకోవాలో నేను ఆల్రెడీ వీడియో షేర్ చేస్తున్నానండి. సో ఒకసారి ఛానల్లో, అంటే మీకు కావాలనుకుంటే ఛానల్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఈ ఎండు నెత్తాలు నేను ఒక 100 గ్రాముల దాకా తీసుకున్నాను. ఇలా తీసుకున్న ఎండు నెత్తాలని వేడి నీళ్ళు పోసి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టి వీటిని క్లీన్ చేసుకోవాలండి. 15 నిమిషాలు నానిన తర్వాత వీటిలోనే ఇసుకంతా కిందకు దిగుతుంది. వీటిని తర్వాత మంచినీటితో ఒక 3-4 సార్లు శుభ్రంగా మనము కడిగి తీసుకోవాలి. కడిగేటప్పుడు ఏంటంటే మొత్తం అట్లా పాత్రలోంచి ఎత్తేయకుండా చిలక్కొట్టినట్టు ఇలా ఇలా జాడించి తీసుకుంటూ ఉండాలి. అలాగే వీటి మీదున్న పైన మెరిసే ఆ లేయర్ అంతా కూడా ఇట్లా గోటితో అనేయాలి. అలాగే పులుసేమన్నా కూడా వచ్చేస్తుందండి. వీటిని శుభ్రం చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. కొంచెం ఇసుకున్నా కూడా కూర మొత్తం పాడైపోతుంది. పంట కింద పడితే ఇంక మనకి ఏం తినబుద్ధి కాదు. సో చూస్తున్నారు కదా, వేడి నీళ్ళతో శుభ్రం చేస్తున్నాను. మొదట నీళ్లు చూడండి ఎంత మురికి పట్టేసాయో, అంటే ఇంత అనేది వస్తుంది. ఇంకా ఇంకా 3-4 సార్లు కడిగితే వాటరు ప్లెయిన్గా వచ్చేయాలండి, ట్రాన్స్పరెంట్గా వచ్చేయాలి. అప్పుడు మనకు మొత్తం క్లీన్ అయినట్టు అయిపోతుంది. చూస్తున్నారా ఎంత తుక్కు వచ్చిందో. ఇలాగ ఒక 3-4 సార్లు మంచినీళ్ళతో అయితే శుభ్రం చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోతామండి. ముందుగా పొయ్యి మీద ఇలా పాన్ అనేది ఒకటి పెట్టేసుకోండి. అందులోకి 5-6 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ కర్రీకి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుంది. తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలాగ ముక్కలు చేసి అయితే తీసుకున్నానండి. ఉల్లిపాయలు కూడా కాస్త ఎక్కువే వేస్తున్నాను నేను, అంటే మనకి ఇగురులాగా గుత్తంగా రావాలి కాబట్టి వేసుకుంటున్నాను. అలాగే 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకున్నాను. తర్వాత ఇవి మగ్గడానికి కాస్త ఉప్పు అనేది వేసుకొని చక్కగా మొత్తం కలియబెట్టేసేసి మూత పెట్టి ఒక 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలండి.
ఈ కూర ఏంటంటే కొంచెం సిమ్ టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకుంటేనే టేస్ట్ అనేది సూపర్గా వస్తుందండి. మరి హై ఫ్లేమ్లో పెట్టేసి గబగబా చేయడం కన్నా కూడా సిమ్ టు మీడియం అడ్జస్ట్ చేసుకుని తర్వాత ఇందులోకి ఒక స్పూన్, అంటే మన సర్వింగ్ స్పూన్ ఉంటుంది కదా, అలాగ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్నాను. ఇది కూడా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఇలాగా వేపుకోవాలి. తర్వాత ఇందులోకి 2 మీడియం సైజ్ టమాటాలను తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. చూసారు కదా, ఇవి కూడా చక్కగా మన ఉల్లిపాయ దాంట్లో చక్కగా వేగిపోవాలి, ఇలాగా మగ్గాలి. సో మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు వదిలేస్తే మీడియం ఫ్లేమ్లో చక్కగా ఇవి కూడా మెత్తగా మగ్గిపోతాయి. ఇప్పుడు 3 నిమిషాల తర్వాత మళ్ళీ మనము మూత తీసి చూడండి, టమాటాలు బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు వరుసగా ఏంటంటే మన దగ్గర ఉన్న మసాలా పొడులన్నీ కూడా ఒకటి వెంబడి ఒకటి వేసేయాలి. అర స్పూన్ పసుపు, అలాగే 1.5 స్పూన్ కారము, అలాగే 1.5 స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, ఇవన్నీ కూడా వేసుకొని చక్కగా మనం ఆ పోపులో కలిసేలాగా కలుపుకోవాలి. అంటే టమాటా ఉల్లిపాయ వాటిల్లోకి కలిసేలాగా ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలండి. అంటే ఆ పచ్చిదనం పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ వేగిన తర్వాత నూనె అంతా పైకి వస్తుంది, చూస్తున్నారు కదా. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలండి. ఇది వచ్చి 200 గ్రాముల దోసకాయ. దోసకాయ ముందు రుచి చూసి చేదుందో లేదో చెక్ చేసుకుని అప్పుడే వేసుకోవాలండి. కొంతమంది విత్తనాలతో వేసుకుంటారు, నేనైతే విత్తనాలు వేయలేదండి. ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇది 200 గ్రామ్స్, 200 గ్రాముల దోసకాయ ముక్కలు. ఇవన్నీ కూడా చక్కగా మనం వేసిన టమాటా ఉల్లిపాయ ఈ మసాలా అన్నిట్లో కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ మసాలా పొడులు వేసేసాం కాబట్టి అడుగు పడతాయి. అందుకని సిమ్లోనే పెట్టుకొని ఈ దోసకాయ మగ్గేలాగా చేసుకోవాలండి. 70% దోసకాయ అనేది మనకి 5 నిమిషాలు అయితే ఈజీగా ఉడికిపోతుంది. నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించి మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఒకేసారి మొత్తం వేయకండి, ఎందుకంటే మనకి నెత్తాళ్ళు అంటే యాంచోవీస్ అంటారు వాటిని ఇంగ్లీష్లో. ఆ నెత్తాళ్ళు కాస్త సాల్ట్ అనేది ఉంటుందండి, ఉప్పు చేపలు కాబట్టి అవి. సో సాల్ట్ అనేది కాస్త చూసుకొని చూసుకొని వేసుకుంటే మంచిది. ఇలా ఉప్పు అంతా వేసి కలియబెట్టేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టి మగ్గనివ్వాలండి. 5 నుంచి ఒక 7 నిమిషాల వరకు బాగా మగ్గితే ఇలా ఆయిల్ అనేది పైకి తేరుతుందండి. ఇప్పుడు మనకి దోసకాయ ముక్కలు కూడా 70% దాకా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ టైంలో వచ్చి నేను ఒక 4 పచ్చిమిరపకాయ చీలికలు అనేది వేసుకున్నాను. అలాగే నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండు నెత్తాళ్ళు కూడా వేసేసుకుంటున్నాను. చెప్పాను కదండి, నెత్తాళ్ళు క్లీన్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, ఆ లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇవన్నీ వేసుకొని చక్కగా మనకి ఈ దోసకాయ ముక్కలు అన్నీ కూడా పట్టేలాగా చక్కగా మనం అన్నీ కలుపుకోవాలి. చూడండి, దోసకాయ చక్కగా ఉడికిపోయింది. ఒక 3 నిమిషాల్లో మనకి ఈ ఎండు నెత్తాళ్ళు కూడా చక్కగా ఉడికిపోతాయి. కాకపోతే ఏంటంటే కొంచెం వాటర్ తక్కువైంది కాబట్టి నేను ఒక టీ గ్లాసు, చిన్న టీ గ్లాస్ అంత వాటర్ తీసుకొని వేసుకుంటున్నాను.
సో కొంచెం నీళ్ళు వద్దు మాకు ఇలాగే కావాలంటే ఇలాగే మీరు సిమ్లో పెట్టేసుకుని మగ్గిచ్చేసుకుంటే సరిపోతుంది. గుత్తంగా వస్తుందండి కూర, చాలా గుత్తంగా వస్తుంది. సో నేనేంటంటే కొంచెము నాకు ఎండు నెత్తాళ్ళు క్వాంటిటీ ఎక్కువగా ఉంది కాబట్టి అన్నీ ఉడకాలని చెప్పి ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అనేది పోసుకుంటున్నాను. చూడండి, సాల్ట్ అనేది నేను ఆచితూచి వేసుకుంటున్నాను. ఎక్కువ వేసేస్తే కూర చెడిపోతుంది, టేస్ట్ పోతుంది. సో సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఇదిగోండి చిన్న టీ గ్లాస్ వాటర్ అనేది పోసుకుంటున్నాను. ఆ వాటర్తోనే మనకి ఈ వేసిన ఎండు నెత్తాళ్ళన్నీ కూడా మగ్గిపోతాయండి చక్కగా. ఇలా కలిపేసేసుకొని మూత పెట్టి ఒక 3 నుంచి 4 నిమిషాల వరకు మగ్గబెట్టుకుంటే సరిపోతుందండి. సో ఈ కర్రీ చేసేటప్పుడు మా వారు ఏమన్నారంటే, పాత్ర కాస్త పెద్దదిగా పెట్టు, విశాలంగా ఉంటే చక్కగా తొందరగా ఉడుకుతుంది, బాగుంటుంది అని. సో నేనేంటంటే ఆర్గ్యుమెంట్ చేశాను, ఎట్లాంటి పాత్రలో చేసినా ఏముంది, కూర టేస్టీగానే చేస్తానులే అన్నట్టు మాట్లాడాను. సో చూడండి, కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. నిజమే, ఇరుకు ఇరుకు గిన్నెల్లో చేయడం కన్నా విశాలంగా వెడల్పుగా ఉన్న పాత్రలు తీసుకొని చేసుకుంటే మనకు కూడా కన్వీనియంట్గా ఉంటుందని అనిపించిన తర్వాత, కానీ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. చివరగా కొత్తిమీర గార్నిష్ చేసేసి ఇంకా ఒక నిమిషం అలా కలిపేసేసుకొని పొయ్యి మించి దించేసుకోవడమేనండి. సో వేడి వేడి దోసకాయ ఎండు నెత్తాళ్ళ ఇగురైతే రెడీ అయిపోయిందండి. నేను ఇక్కడ గరం మసాలాలు ఏం వేయలేదండి, జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం వేసుకున్నాను. ఇగురులాగా చేస్తున్నాను కాబట్టి. కొంతమంది చింతపండు పులుపు కూడా వేసుకుంటారు. సో ఇది ఇగురు కాబట్టి కాస్త కమ్మగా ఉండాలని కారాలు మసాలాలు అన్నీ కూడా తగ్గించాను. గరం మసాలా అయితే అస్సలు వేయలేదండి. చూస్తున్నారు కదా, కర్రీ అయితే సూపర్గా ఉంది, నేను చెప్పలేను అంత టేస్టీగా ఉంది. ఇంట్లో అందరూ ఇష్టంగా తిన్నారండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. సో ఈ కాంబినేషన్తో నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశానండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. సో మీకు కానీ నా రెసిపీ అండ్ చెప్పిన విధానం ప్రాసెస్ నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching.